ఏల రాష్ట్ర కే జీవంతో ఎక్కుంటుంది వాతావరణం ఫస్ట్ టై ఫస్ట్ టై అంటే రోజు రోజుకు మార్పు వస్తామే రాజకీయం ఇక్కడ ఏ జిల్లాలో లేదు వాతావరణం ఈ జిల్లాలో కల్పన ఇట్లా కాదు దేమో వాళ్ళకు ఒకటే చంద్రబాబు నాయుడు ఫోన్ కళ్ళాందే ఓటమే ఏమైనా సరే సాయి తోని మార్కు జగన్ను గద్దె దింపాలనేటువంటి దానికి వాళ్ళు ఎన్ని త్యాగాలకైనా సిద్ధమయ్యారు చాలా ఆత్మీయులు కూడా దూరంగా పెట్టారు రియాలిటీ పరిస్థితి ఏదో తెలుసుకొని ఏమి కులము మతము ఇవన్నీ ఉన్నా కూడా వాటికన్నిటి లీస్ట్ ఇచ్చారు కట్టక్కడబట్టి ప్రాధాన్యత ఇచ్చారు ఇవాళ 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 కులం చాలా ఎక్కువ ప్రామినెన్స్ ఉంది కులానికి మతానికి ప్రామినెన్స్ ఉంది ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా వాటిని పెద్దగా పక్కన పెట్టి వాళ్ళ ధ్యేయం ఒకటే ఏది ఏమైనా సరే ఈ జగన్ యొక్క ఈ రాక్షస పాలన అంత పొందించాలనేటువంటిది కాబట్టి వాళ్ళకు ఆత్మీయులుగా ఉన్నటువంటి వాళ్ళకు కూడా టికెట్లు ఇవ్వ ఇవ్వ ఇవ్వలేదు అది ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆయన నేచర్ ఆయన దీనికి వ్యతిరేకంగా కూడబోయి ఎన్నో అంచుకొని ఈ మారు పూర్తిగా సర్వేలపైన ఇతరత్ర ఆధారపడి టికెట్లు ఫిక్స్ చేశారు సహజంగానే రాని వాడికి కొంత కోపము తాపం అవుతుంది పదేళ్ళ పదేళ్ళ సర్వీస్ ఉన్నటువంటి వాడు పది సంవత్సరాలు చంద్రబాబు నాయుడు చెప్పేటు లేకపోతే పవన్ కళ్యాణ్ గారి నడుచుకోలేటువంటి వాళ్ళు వస్తుందని ఇంతవరకు ఆశ పెట్టుకోవచ్చు ఇవాళ ఈ పొత్తుల వల్ల కొందరు ఆశలు తగ్గించుకోక తప్పలేదు వాళ్ళై వాళ్ళు తగ్గ తగ్గక తప్పలేదు తెలుసు చంద్రబాబు నాయుడు తెలియదు ఏమి కాదు పరిస్థితులు ఎవరు ఇప్పుడు మా ముస్లాయి ఉన్నాడు కళ్యాణ్ దుర్గ ముసలాయి ఆయన ఎంత సిన్సియర్గా ఉంటాడో చంద్రబాబు నాయుడు గారికి తెలుసు అయినా కూడా కాలానుగుణంగా పరిస్థితులకు అనుగుణంగా ఏవైనా సరే గెలవాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ టికెట్ మార్చారు ఈ ఓట్లు చీలిపోకూడదనే అయినంత మాత్రం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాదు అనేటువంటి మాట లేదు హీ విల్ బి ది చీఫ్ మినిస్టర్ హీ విల్ బీ దాంట్లో ఎవరికి ఏమి అభ్యంతరం ఉండదు అటు బీజేపీకి కానీ ఇటు పవన్ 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 కళ్యాణ్ కానీ ఇప్పుడు సిపిఐ వాళ్ళు సిపిఎం వాళ్ళు ఏం కొత్త కాదు మాకు ఇంతకుముందు ఉన్నటువంటి స్నేహ సంబంధాలే ఇప్పుడు ఉన్నాయి అవి కంటిన్యూ అవుతాయి వాళ్ళకు కూడా అవసరమైన చోట ఎక్కడ చోట ఒకటి రెండు సీట్లు ఇవ్వటము చేయటము మేము తగ్గించుకోవటము ఇవన్నీ కూడా జరుగుతాయి ఇదేం ఫైనల్ అయిపోయింది అనుకోవాల్సిన అవసరం లేదు ఇంకా వారం పది రోజులు టైం ఉంది ఈ వారం పది రోజుల లోపల ఇంకా సర్దుబాట్లకు ఒకటి రెండు సీట్లు సర్దుబాట్లకు అవకాశం ఉంది ఆ పక్షాలు కాంగ్రెస్తో పోవాలనే ఒక ఆలోచన ఉంది కానీ వాళ్ళ జయము మా జయము అందరి జయము జగన్ పోవాలనేటువంటివి కాబట్టి అది ఏ ఏ రకంగా కావాలంటే ఆ రకంగా సర్దుబాటు చేసుకోవడానికి అవకాశం నిలబడ్డ క్యాండిడేట్ పార్టీ అందరూ కూడా జగన్ పోవాలనేటువంటి ఏక సూత్రము ఒక మాట పైన ఉన్న ఉన్నారు కాబట్టి అది ఏమి పెద్ద సమస్యగా చంద్రబాబు విషయం ఏమీ హామీ ఇవ్వలేదండి ఏమీ హామీ ఇవ్వలేదు కానీ కుటుంబానికి ఒకటే అనేటువంటి మాట మాకు చెప్పలేదు ఆమె షనిమిలమ్మ ఒక ప్రయత్నం చేస్తూ ఉంది ఆమె మొట్టమొదట మేల్కొని ఈ రాష్ట్రంలో ఆ పార్టీ ఆమె పార్టీ పెట్టి ఈ అక్కడ తెలంగాణలో తిరిగే బదులు ఇక్కడ తిరిగి ఉంటే దాని పరిస్థితి మెరుగదు పద్నాలుగు సీట్లు ఉన్నాయి పద్నాలుగులో తప్పిదారు ఒకటో రెండో పోతిపోవాలి తప్ప పన్నెండు సీట్లు కనీసం పన్నెండు సీట్లు గ్యారంటీగా వస్తాయి జగన్ సభలు పెడుతున్నాడు నాలుగు లక్షలు ఐదు లక్షలు మూడు లక్షలు అంటున్నాడు ఆ మూడు లక్షలు ఐదు లక్షలు నాలుగు లక్షలు ప్రజలు ఎక్కడి నుంచి వచ్చారు ఇతర జిల్లాల నుంచి వచ్చారు నిజంగానే ఈ దేశంలో ఇతర జిల్లాల నుంచి మీటింగ్ పోయేటట్టు సొంత ఖర్చుల మీద సొంత బాధ్యత మీద ప్రేమ మీద అభిమానం మీద పోయేటువంటి పరిస్థితి ఉందా లేదు ఐదు వందల కిలోమీటర్ల నుంచి ఐదు వందల కిలోమీటర్ల చూస్తున్నారు ఇది ఉండాలా ఇది ఇది ఉండాలా ఈ రెండు లేకుండా మళ్ళా దోగులకు యోన ఉండాలా ఈ మూడు లేకుండా రావాలి జాతీయ సంగతి ఏముంది కానీ పాధిపత్యులు ఖచ్చితంగా గెలుస్తాం